మన టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకున్న నాటు టమాటోలతో కమ్మని పచ్చడి నోరు ఊరిపోతుంది కదండి చూస్తుంటేనే. రైస్లోకి, చపాతీల్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే, Porankis kitchen ఛానల్కి స్వాగతం. టమాటోస్ చాలా వచ్చాయండి, నాటు టమాటోలు కదా. ఈ టమాటోలతో ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి, మన గార్డెన్లో వచ్చిన టమాటోలు, కొంచెం మెంతి కూర పట్టుకెళ్ళి కమ్మని పచ్చడి నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను, రండి.
మనం పండించుకున్న టెర్రస్ గార్డెన్ టమాటోలతో ఈరోజు పచ్చడి ప్రిపేర్ చేసుకోబోతున్నాం కదా. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. అయితే ఇంతకుముందు నేను టమాటో నిలవ పచ్చడి కూడా పెట్టాను ఈ టమాటోలతోనే. చాలా బాగుంది ఆ పచ్చడి, మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరికీ చాలా నచ్చింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఇంతకుముందు చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు చూడండి. ఈ టమాటోల స్కిన్ అయితే చాలా పల్చగా ఉంటుందండి, లోపల గుజ్జు చాలా పుల్లగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటాయి ఈ టమాటోస్. వీటితో పచ్చడి అంటే ఎక్సలెంట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది.
అండి ఎన్ని టమాటోస్ వచ్చాయో. నేను మంచి పచ్చడి ప్రిపేర్ చేస్తాను, దానికి సంబంధించి కొన్ని పచ్చిమిర్చి కూడా కావాలి కదా. ఇక్కడ చూడండి, మనకు పచ్చిమిర్చి ఉన్నాయి, ఈ పచ్చిమిర్చి కూడా పోసేద్దాం.
పచ్చిమిర్చి కూడా అంతేనండి, ఎక్కువ తక్కువ కాకుండా మీడియం ఘాటు ఉంటుంది. పచ్చళ్ళకైతే చాలా బాగుంటాయి ఈ పచ్చిమిర్చి. మనం ఆర్గానిక్గా కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, లేదంటే కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కానీ వేస్తే ఆ పచ్చిమిర్చి కూడా డిఫరెంట్ టేస్ట్తో ఉంటున్నాయి, చాలా టెండర్గా ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది. అదైతే నేను బాగా గమనించానండి పచ్చిమిర్చిలో నుంచి. నేనైతే 3 చెట్ల నుంచి కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను.
ఇవి సరిపోతాయండి మనకి పచ్చడికి, పచ్చిమిర్చి సరిపోతాయి మనం ప్రిపేర్ చేసుకునే పచ్చడికి చాలు. మెంతికూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. మనం పండించుకున్న ఫ్రెష్ మెంతికూర అండి. నేను కట్ చేస్తున్నాను, మట్టి రాకుండా ఉంటుంది, కట్ చేస్తున్నాను నేను. మెంతికూర వేస్తే ఈ పచ్చడిలో చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువే నేను తీసుకుంటున్నాను. మెంతికూర కరెక్ట్గా 10 to 12 రోజుల మధ్యలో మనకు హార్వెస్ట్కి వచ్చేసిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ప్రతి కూరలో వేసుకోవచ్చు మెంతికూర, చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది.
పప్పులో వేసుకోవచ్చండి, కర్రీస్లో వేసుకోవచ్చు, ఎటువంటి పచ్చళ్ళు అయినా ఒక గుప్పుడు మెంతాకులు వేస్తే ఆ టేస్టే వేరు.
చూడండి, ఇంత మెంతికూర వేసుకుందాం, ఇది సరిపోతుంది పచ్చడికి. టమాటోస్ చూడండి, పచ్చిమిర్చి చూడండి, మెంతికూర, ఈ మూడు తీసుకుని వెళ్ళి మనం ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేద్దాం.
చూసారు కదా, గార్డెన్లో నుంచి నేను టమాటోలు, మెంతి కూర, పచ్చిమిర్చి తీసుకొచ్చాను కదా. దీంతో ఇప్పుడు నేను మంచి పచ్చడి ప్రిపేర్ చేస్తాను. ఇన్ని టమాటోస్ వాడనండి, ఇందులో నుంచి ఒక హాఫ్ కేజీ, ముప్పావు కేజీ అంత టమాటోస్ తీసుకొని, పచ్చిమిర్చికి సరిపడా టమాటోస్ తీసుకొని పచ్చడి ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. రైస్లోకి, టిఫిన్స్లోకి తినచ్చు. మరి రండి, ఇక్కడ చూడండి, ఈ క్వాంటిటీలో పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. మనకి గార్డెన్లో ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయి, వీటిని పెద్ద పెద్ద మాత్రం చిన్న ముక్కలుగా ఇలా చేసేస్తాను చేత్తోనే. చిన్న చిన్న అలాగే ఉంచేసి మనం వేసుకొని ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేశాను. దానిలోకి నేను ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేయించుకోవడానికి సరిపోతుంది. ఆయిల్ వేడైంది కాబట్టి శుభ్రంగా వాష్ చేసి చిన్న ముక్కలుగా పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేయచ్చు. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందాం. ఒక నిమిషం తర్వాత ఒకసారి ఇలా కలిపి 2 రెప్పల చింతపండు కొంచెం కడిగి వేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటే ఒక నిమిషంలో వేగిపోతాయి. ఇక్కడ చూడండి, నేను ఇన్ని టమాటోస్ తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు బాగా వాష్ చేశాను. తొడిమెలు తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేస్తాను. పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీనిలోకి ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసేస్తున్నాను. ఈ టమాటోలు కూడా బాగా మగ్గాలన్నమాట. ఊరికే మగ్గిపోతాయండి. మనం గార్డెన్లో పండించుకున్న టమాటోలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేద్దాము. ఒక 2-3 నిమిషాల పాటు వాటిని కదపనవసరం లేదండి, చక్కగా మగ్గిపోతాయి. 2-3 నిమిషాల పాటు ఉడకనిద్దాం. కొద్దిసేపు అయిందండి, చూద్దాము. చూడండి, టమాటోస్ అయితే ఎంత కుక్ అయిపోయాయో. ఒక 2 నిమిషాలు అవుతుంది అంతే. నేను మూత పెట్టి చక్కగా కుక్ అవుతున్నాయి. కానీ ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా ఇంకిపోవాలన్నమాట. అంటే ఇంకొంచెం కుక్ అవ్వాలి. కొంచెం పుదీనా అండి, కొన్ని ఆకులు శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. చాలా కమ్మదనం వస్తుంది పచ్చడికి పుదీనా వేయడం వలన. అలాగే కొత్తిమీర కూడా కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసేసుకుందాము. ఈ పచ్చళ్ళలో ఉడికితే కొత్తిమీర చాలా బాగుంటుంది అనమాట. మనం కట్ చేసి తెచ్చుకున్న మెంతి కూర కొంచెం లైట్గా కట్ చేశానండి, ఎక్కువ ఏం కట్ చేయలేదు. మగ్గిపోతుంది, చక్కగా మగ్గిపోతుంది. ఇది కూడా వేసేసుకోవాలి. లేత ఆకులే కాబట్టి చిన్న చిన్న కొమ్మలు ఉన్నా కూడా ఉంచేసాను నేను.
ఇవన్నీ వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసేసి పెట్టేస్తే ఆ టమాటోలతో పాటు ఇవి కూడా కాస్త ఉడుకుతాయి అన్నమాట. అప్పుడు పచ్చిదనం అనేది ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా దగ్గరకు అయిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిపోతే ఇంకొంచెం గట్టిపడుతుంది అనమాట. కాబట్టి చల్లారనిద్దాం ఫస్ట్. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకున్నాను. దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిపోయినాయండి, దీనిలోకి వేసేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకోవాలి. చాలా టమాటోస్ వేసాం, దాదాపుగా 3/4 కిలో పైనే ఉన్నాయి కాబట్టి జీలకర్ర ఒక 3/4 స్పూన్ వేస్తున్నాను. ఇన్ని వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు వెల్లుల్లి ఎక్కువ వేస్తే. ఇష్టమైతే పోపులో వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా మిక్సర్ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటే కమ్మదనం వస్తుంది టమాటో పచ్చడికి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నాను. పులుపు ఉంటుంది కాబట్టి టమాటోల్లో బాగా మనం కొంచెం చింతపండు కూడా వేసాం కాబట్టి 2 స్పూన్లు పడుతుందండి. 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా పేస్ట్ లాగా పడదాం. ఇక్కడ చూడండి, ఇలా పేస్ట్ అయిపోయింది. ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత దీనిలోకి మనం చల్లారబెట్టుకున్న టమాటోలు వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. దీనిలో మిక్సర్ జార్లో వేసుకున్న తర్వాత పల్స్ తిప్పుకోవాలండి. కంటిన్యూస్గా తిప్పితే మెత్తటి పేస్ట్ అయిపోతుంది. అలా పేస్ట్ అయిపోతే అంత టేస్టీగా ఉండదు. ఇష్టమైన వాళ్ళు అలా కూడా చేసుకోండి. నాకైతే అట్లా ఇష్టం ఉండదు. పల్స్ తిప్పుకుంటే సరిపోతుంది. ఒక 2-3 సార్లు పల్స్ తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉంటే పచ్చడి బాగుంటుందండి. ఇది ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే మనం గారెలు అలా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. రోటీలో కూడా తినచ్చు అనమాట. ఇలాగే పట్టుకోండి. ఇప్పుడు దీన్ని నేను తాలింపు వేసేస్తాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి.
ఇంకొక హాఫ్ స్పూను, 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఈ పచ్చడికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి ఉంది కాబట్టి ఆయిల్ కొంచెం ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైంది కాబట్టి ఆవాలు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. అలాగే జీలకర్ర ఒక పావు స్పూన్ వేస్తున్నాను, మనం ఇందాక మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కదా. అలాగే ఎండుమిర్చి అండి, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను నేను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకుని తక్కువ వేసుకోండి. వెల్లుల్లి కూడా నేను ఆల్రెడీ వేసాను, అయినా కూడా తాలింపులో వేస్తే కొంచెం మంచి స్మెల్ ఉంటుంది కదా. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. తాలింపు బాగా వేగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ తాలింపు వేసుకోవాలి. అయితే ఇంకా వేగిపోతుంది అనే స్టేజ్లో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత ఇంగువ బాగుంటుంది, ఫ్లేవర్ పచ్చడి బాగుంటుంది అనమాట. తింటుంటే హాయిగా అనిపిస్తుంది. ఇంగువతో పాటు ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా బాగా వేగాలి. ఇప్పుడు చూడండి, తాలింపు అనేది పూర్తిగా వేగిపోయింది. దీనిలోకి ఇప్పుడు పచ్చడి వేసేసుకోవాలి. దానికంటే ముందు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా వేగిన ఈ తాలింపు అంతా కూడా ఈ పచ్చడికి పట్టుకుంటే కమ్మని రుచి అండి. నిజంగా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని దేనిలోకైనా తినచ్చు. నేను చెప్తున్నాను కదా, ఇలా చేసుకుని చూడండి మీరు. కొన్ని మెంతాకులు, అలాగే కొన్ని పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర ఇవి వేసుకుంటూ ఈ పచ్చి టమాటాలు, పండిన టమాటాలు రెండు మిక్స్ చేశాను నేను ఈ పచ్చడిలో. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే పచ్చడి టేస్ట్ చేయాలండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి కొంచెం పచ్చడి తీసుకుని టేస్ట్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదండి, మనం 2 స్పూన్లు వేసాము, అయినా కూడా సరిపోలేదు. నేను ఇంకో ముప్పావు స్పూన్ వేస్తున్నాను. అంటే చూసారా, మన టమాటోస్ చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. నాటు టమాటోలు చాలా పులుపు ఉంటాయండి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే మన టెర్రస్ గార్డెన్లో పండిన మన టమాటోలతో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చడి చూసారు కదా. నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తాను.
చూసారు కదండి, మరి నా స్టైల్లో మన టెర్రస్ గార్డెన్ లో పండిన టమాటోస్, పచ్చిమిర్చి, మెంతి కూర తీసుకొచ్చి నేను చక్కగా పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడి రేపు మార్నింగ్ ఉండదండి. మా ఇంట్లో అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే ఇంకా ఇంకా ఇష్టం. ఏ టిఫిన్స్ లో అయినా తినచ్చు, రైస్ లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. అందులో మనం పండించుకున్న టమాటాలతో చేసిన పచ్చడి కదా.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే పోరంకిస్ కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కనుక క్లిక్ చేశారనుకోండి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే రెగ్యులర్గా నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. సో తప్పకుండా పోరంకిస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను కొత్తగా Porankis gardening and vlogs channel కూడా స్టార్ట్ చేశాను. అందులో అన్ని పైన టెర్రస్ గార్డెన్కి సంబంధించినవి, ఇంకా ఏమైనా వ్లాగ్స్ ఉంటాయి. ఆ ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, విజిట్ చేయండి. Thank you.